అదృష్టం ఉండాలి ఫర్ the first time ఇలాంటి వినాయకుడిని చూడడం. మీరు కూడా ఫస్ట్ టైం చూస్తున్నారేమో. అక్షరాల 2 కోట్ల 30 లక్షల రూపాయలతో ఈ విధంగా అలంకరించారు. ఈ స్వామి డిజైన్ పనులు నెల రోజుల ముందు నుంచే స్టార్ట్ చేశారు. 500, 100, 200, 50, 20, 10 రూపాయలు సీల్ నోట్లను వాడి ఈ గణేశుణ్ణి అలంకరించారు. ఈ బ్యాంకులన్నీ కూడా కొత్త నోట్లను అందించడానికి హెల్ప్ చేశాయి. ఇక్కడ ప్రతిష్ఠించిన గణేశుని విగ్రహం 3,25,000 రూపాయలైందట. హైదరాబాద్ నుంచి తెప్పించారు. గత 19 ఏళ్లుగా ఇలాగే అలంకరిస్తూ వస్తున్నారట. బట్ నేను ఎప్పుడు వినలేదు, చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూడడం. ప్రతి సంవత్సరం గణేష్ ఉత్సవంలో శుక్రవారం రోజున డబ్బుతో ఇలా అలంకరిస్తారు. శుక్రవారమే ఎందుకంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని వీళ్ళు నమ్ముతారు. ఈ సంవత్సరం వారాహి అమ్మవారిని పెట్టారు. ఇంకో సంవత్సరం ఇంకొకరిని డిజైన్ చేస్తారు. ఫస్ట్ 10 లక్షలతో మొదలై ఇప్పుడు 2.3 కోట్లతో అలంకరించడం మొదలు పెట్టారు. ఇది మంగళగిరి మెయిన్ టెంపుల్ కి పక్కనే ఉన్న సందులో స్ట్రైట్ గా వెళ్తే.
Please share and subscribe my channel. Thank you.